సహోదరి సహోదరులారా, నీవెట్టి బాధలో ఉన్నా సరే అట్టి బాధలో నుండి నిన్ను విడిపించువాడు మన రక్షకుడు. అట్టి ప్రమాదముల నుండి, అట్టి బాధల నుండి, అట్టి శ్రమల నుండి, అట్టి మరణము నుండి తప్పించే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోక సంబంధమైనటువంటి పాపములోను విగ్రహారాధనలోను నీవున్నట్లయితే, ఈ లోక సంబంధమైన బంధకముల చేత నీవు బంధింపబడినట్లయితే అట్టి బాధలలో నుండి నిన్ను తప్పించే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన యొద్ద జీవజలమున్నది, జీవపు మాటలున్నవి, జీవాహారము ఉన్నది. కాబట్టి ఈయన వద్దకు నీవు వచ్చిన యెడల ఈయనిచ్చు నీళ్లు త్రాగిన వాడెవ్వడను మరలా